రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో. రామ రామ నంది ఉయ్యాలో రాగమెత్తరాదు ఉయ్యాలో. ఇది మీద సూర్యుడా ఉయ్యాలో నెలవన్నే కాడ ఉయ్యాలో. పాపట్ల చంద్రుడా ఉయ్యాలో బాలా కుమారుడా ఉయ్యాలో. దెలకు వచ్చింది ఉయ్యాలో పెద్దరామాస ఉయ్యాలో. కలలకు వచ్చింది ఉయ్యాలో బతుకమ్మ పండుగ ఉయ్యాలో. తెల్లయి గుళ్ళు ఉయ్యాలో తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో. పన్నెండేళ్ల నాడు ఉయ్యాలో పాడుబడ్డ గుళ్ళు ఉయ్యాలో. తెల్ల అయ్యంలాడ ఉయ్యాలో రాజన్న గుళ్ళు ఉయ్యాలో. నల్ల నల్లయి గుళ్ళు ఉయ్యాలో నల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో. నల్లయి నల్గొండ ఉయ్యాలో నరసింహ గుళ్ళు ఉయ్యాలో. పచ్చాయి పచ్చాయమ్మ గుళ్ళు ఉయ్యాలో పచ్చాయమ్మ గుళ్ళు ఉయ్యాలో. పచ్చాయి పర్వతాల ఉయ్యాలో మల్లన్న గుళ్ళు ఉయ్యాలో. పర్వతాల మల్లన్న ఉయ్యాలో పదముల సెలవయ్య ఉయ్యాలో. రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో.